కాంగ్రెస్ ప్రభుత్వంతోనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు అన్నారు పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు విస్తృతంగా పర్యటించారు మండలంలోని పలు గ్రామాల్లో అంతర్గత సీసీ రోడ్ల శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవ కార్యక్రమాలను నిర్వహించారు రూప నారాయణపేట గ్రామంలో ఆరు గ్యారంటీల్లో భాగంగా గృహజ్యోతి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు పథకాన్ని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు ప్రారంభించారు ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక వస్తులు కల్పించినప్పుడే గ్రామాలు పట్టణాల వలె అభివృద్ధి చెందుతాయన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికే నాలుగు గ్యారెంటీలను అమలు చేశారని మిగతా గ్యారంటీలు విడతల వారీగా అమలు చేస్తామన్నారు ఈ నెల పదకొండు నుండి గృహలక్ష్మి పథకంలో ఇళ్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు ప్రక్రియ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తున్నారని తెలిపారు అర్హులైన నిరుపేదలను గుర్తించి ఇండ్లు మంజూరు చేస్తామన్నారు రెండు వేల మూడు వందల పదిహేను మందికి ఇవాళ ఈ జీరో బిల్లు గృహజ్యోతి కింద రావడం జరిగింది అంటే మార్చు ఈ రోజు వరకు ఇక రాబోయే రోజుల్లో కూడా ఈ చిన్న చిన్న లోపాలు సరిదిద్దుకుంటే మీరంతా కూడా ఎవరైతే మండలంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా కూడా మీకు ఏదైనా ఇబ్బంది రెండు వందల యూనిట్ల లోపు కరెంటు బిల్లు వచ్చి మీకు ఈ గృహజ్యోతి పథకం వర్తించలేదంటే మీరు యూఎస్సీ నంబర్ కానీ తర్వాత సర్వీస్ నెంబర్ కానీ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు నంబర్లు సరిగా ఇవ్వలేదా అనేది కారణం కాబట్టి ఈ జీరో లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ తిరిగి సవరించి జీరో వాటికి కిందికి తీసుకొచ్చే ప్రయత్నం మరి ఇక్కడ నుండి ఏడీ గారు కానీ మండల ఏఈలు కానీ వాళ్ళు చేస్తారు మీకు ఇక్కడ ఇబ్బంది రాకుండా చూసేటువంటి బాధ్యతను వాళ్ళు తీసుకుంటారని చెప్పి